ప్రియమైన శివ గ్రామస్తులందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువు వారి పేరిట ధన్యవాదాలండి, వందనాలు చెప్పుకుంటా ఉంది. అయితే ఈరోజు ఇటు రీతిగా ఈ గ్రామానికి రావడం గల కారణం దేవుని యొక్క సువార్తను మీకు తెలియపరచడానికి వచ్చామండి. అయితే చాలాసార్లు అయితే ప్రతి మానవునికి కూడా, మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా తమ జీవితంలో ఒక్కొక్కసారి ఒక ప్రశ్న ఎదురవుతూ ఉంటుంది. అసలు ఈ లోకంలో మనం పుట్టించిన వాడు దేవుడు అనేవాడు ఉన్నాడా? ఒకవేళ దేవుడు అనేవాడు ఉంటే ఎందుకు మనకి ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు అని చాలాసార్లు మన మనసులో మనం ఎన్నోసార్లు మన మనసులో మనకు దోబూచులాడే ప్రశ్న మనకు ఎదురవుతూ ఉంటుంది. నిజమే, మన జీవితంలో చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం, అసలు దేవుడు ఉన్నాడా, అసలు దేవుడు ఉన్నాడా? చాలాసార్లు మన కష్టాలు మన ఇబ్బందుల్లో ఉంటే ఎందుకు ఇన్ని కష్టాలు ఇన్ని బాధలు అని అనుకుంటాం. అయితే తిరిగి మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుదాం అనుకుంటున్నాము. ఏంటంటే, దేవుడు ఉన్నాడని అడిగితే మీరున్నారని నేను అడుగుతాను. ఎందుకంటే మనం ఉన్నాం కాబట్టే దేవుడు ఉన్నాడు. ఉదాహరణకు ఒక ఉదాహరణ మీకు చెప్తాను. ఒక బైక్ తయారు చేసే వ్యక్తి ఉన్నాడంటే ఆ బైక్కి ఒక కంపెనీ ఉంటుంది. నేను మాట్లాడుతున్న మైక్ ఉంది, ఈ మైక్ కూడా ఒక కంపెనీ రెడీ చేసింది. అంటే ఈ భూమి మీద మనం వాడే ప్రతి వస్తువు, మన తినే పదార్థం నుంచి మనం వాడే వస్తువుల వరకు ప్రతిదీ కూడా ఎవరొకరు ఈ లోకంలో తయారు చేసిన వ్యక్తి అనేవాడు ఉంటాడు. అలాగే ఈ లోకంలో ఈ చిన్న చిన్న వస్తువులు, మన తినే వస్తువులు ఒక వ్యక్తి రెడీ చేస్తే, మరి మనం రెడీ చేయడానికి ఎవరొకరు ఒకరు ఉండాలి కదా. ఆలోచించాలి ప్రియమైన దేవుని వాళ్ళారా. అంటే మనల్ని పుట్టించేవాడు కూడా ఒకరు ఉన్నారు, ఒకరు ఉన్నారండి. మరి ఉంటే ఆ దేవుడు ఎలా ఉంటాడు? ఒకవేళ ఉంటే ఆ దేవుడు ఎలా ఉంటాడు అని ఆలోచించినట్లయితే ఒక ఉదాహరణ మరలా మీకు చెప్దాం అనుకుంటున్నాను. ఒకరోజు ఈ భూప్రపంచం మీద కొంతమంది జ్ఞానులు రెడీ అవ్వి ఈ భూమి మీద ఎవరు గొప్పవారు అని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ పరిశోధిస్తూ ఒకానొక రోజు సముద్రం దగ్గరికి వెళ్ళారంట. సముద్రం దగ్గరికి వెళ్ళి సముద్రం దగ్గర అంటున్నారంట, సముద్రమా సముద్రమా, ఈ లోకంలో నీకంటే గొప్పవారు ఎవరు లేరంట, మేము విన్నాము కాబట్టి నీవే మాకు దేవుడు అని అన్నారంట. అప్పుడు సముద్రం తిరిగి జవాబిస్తూ ఈ మాట పలికింది, ఏమని? అయ్యా నేను గొప్పవాడిని కాదు, ఎందుకంటే నేను ఇంత పెద్ద సముద్రాన్నైనా ఈ భూప్రపంచం మీద అన్నింటికంటే నాకే ఈ భూమి మీద ఎంత పెద్ద స్థానం ఉన్నా సరే నా మీదకు వచ్చే ఎండను చూపించే సూర్యుడు నా మీదకు వస్తే నేను ఆవిరైపోతానయ్యా, కాబట్టి నేను సూర్యుని కంటే గొప్పను కాదు అని చెప్తే అప్పుడు ఈ జ్ఞానులందరూ కలిసి మరలా ఎక్కడికి వెళ్ళారంటే సూర్యుడి దగ్గరికి వెళ్ళారు. సూర్యుని దగ్గరికి వెళ్ళి అన్నారంట, సూర్యుడా సూర్యుడా, సముద్రం చెప్పింది నీకంటే గొప్పవారు ఇక్కడ ఎవరూ లేరంట అని. అప్పుడు సూర్యుడు అన్నారంట, అయ్యయ్యో నేను గొప్పవాడిని కాదండి, ఎందుకంటే నేను ఎంత వేడిమి గలవాడినైనా అనేకమైన వస్తువులను నేను నా దగ్గర రానివ్వకుండా అంత వేడిమి గలవానితో నేను ఉన్నప్పటికీ కూడా ఒక మేఘం నాకు అడ్డొస్తే నా వెలుగును ఈ భూమిపై కనబడకుండా ఒక మేఘం ఆపేస్తుంది, కాబట్టి నేను గొప్పవాడిని కాదు కనుక మీరు మేఘం దగ్గరికి వెళ్ళడన్నప్పుడు ఈ యొక్క జ్ఞానులందరూ కలిసి మరలా మేఘం దగ్గరికి వెళ్ళారంటండి. ఆ మేఘం దగ్గరికి వెళ్తే మేఘం చూసి అన్నారంట, సముద్రం అడిగితే సూర్యుడు అన్నాడు, సూర్యుని దగ్గరికి వెళ్ళి నువ్వు గొప్పవాడు అంటే కాదు కాదు మేఘం అన్నది. మరి ఇది నిజమా అని ఆ మేఘాన్ని అడిగితే ఆ మేఘం ఎలా జవాబిచ్చిందంట, నిజమే, నేను సూర్యుని నుంచి వచ్చే వెలుతురుని సైతం నేను ఆపగలనేమో, కానీ నన్ను ఆపేది ఒకటి ఉంది అని జవాబిచ్చిందంటండి. అదే గాలి. ఆ గాలి నన్ను కొడితే ఈ మేఘాన్ని నేను ఎక్కడికో వెళ్ళిపోతాను కనుక నేను గొప్పవాడిని కాదు, కాబట్టి మీరు వెళ్ళి గాలిని అడగనన్నప్పుడు మరలా జ్ఞానులు వెళ్ళి గాలిని అడిగారంట, గాలి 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 నువ్వు గొప్పదాని అంట కదా మేఘం చెప్పింది అన్నప్పుడు మరలా ఆమె అందంట, నేను గొప్పదాన్ని అయి ఉండొచ్చు, ఈ లోకంలో భూమిపై వర్షాన్ని కురిపించే మేఘాలను నేను బయటికి త్రోలివేయచ్చు, కానీ నన్ను ఆపేది ఒకటి ఉంది, అదే పర్వతం ఉందంట. మరలా పర్వతం దగ్గరికి వెళ్ళి, పర్వతమా పర్వతమా వీళ్ళందరిని అడిగాను, కనీసం నువ్వన్నా జవాబు చెప్పు, నువ్వు నిజంగా శక్తివంతురాలు అని అడిగినప్పుడు మరలా పర్వతం అన్నదంట, లేదు లేదు నన్ను తవ్వేసే మనుషులు ఉన్నారన్నారంట. ఎందుకో చెప్పనా, ఈ లోకంలో పర్వతాలను సైతం పెకిలించగలిగే శక్తి ఎవరికి ఉందంటే మానవులకు ఉందండి, మానవులకి మాత్రం ఉంది. అప్పుడు మరలా ఈ జ్ఞానులందరూ వచ్చి మానవుని అడిగారు, ఇదిగో మీరు కూడా ఈ యొక్క అనేక మందిని మేము కలిసాము, అందరితో మాట్లాడినప్పుడు వారు చెప్పిన సమాధానం మీకు చెప్తున్నాము, మీరు శక్తివంతులు అన్నప్పుడు లేదు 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 మేము శక్తివంతం కాదు, ఎందుకంటే మమ్మల్ని భయపెట్టేది ఒకటి ఉంది, అదే మరణం అన్నదంట. అప్పుడు ఈ జ్ఞానులందరూ కలిసి మరల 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 మరణాన్ని దగ్గరికి వెళ్ళి, మరణమా మరణమా నువ్వు గొప్పదానివని, నువ్వు గొప్పదానివని పర్వతం చెప్పింది, సూర్యుడు చెప్పాడు, వీళ్ళందరూ నిన్ను మాత్రమే సంబోధించారు, ఇంకో ఇప్పుడు నేను చెప్తున్నాను నువ్వు గొప్పదానం అనుకుంటున్నావు, నువ్వేమంటావంటే ఆ మరణం అందంట, లేదు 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 నేను గొప్పవాడిని కాదంట. అదేంటి అంటే నన్ను మింగేసేవాడు ఒకడు ఉన్నాడంట అన్నదంట.
అదేంటి నన్ను మింగేసేవారు ఉన్నారా, ఎవరు అని అడిగితే యేసుక్రీస్తు ప్రభువు వారు అన్నారంట. ఏమండి, ఈ భూమిపై ఈ ప్రపంచంపై మరణాన్ని మింగేసిన వాడు ఎవడన్నా ఉన్నాడంటే కేవలము నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువు వారు మాత్రమేనండి. గనుక ఈ భూమిపై నిజమైన దేవుడు ఎవరైనా ఉన్నారని మనం ఆలోచిస్తే అతడు మరణాన్ని మింగేసిన వాడే ఉండాలి. అతడు మరణించి తిరిగి లేచాడంటే ఇప్పటికీ కూడా ఆయన ఖాళీ సమాధి, ఇప్పటికీ సమాధి ఖాళీగానే ఉంది. ఈ భూప్రపంచంపై ఎవరిదైనా ఖాళీ సమాధి ఉన్నదంటే అది కేవలం యేసుక్రీస్తు ప్రభువు వారిది మాత్రమే. కాబట్టి దేవుడు ఉన్నాడా? ఉన్నాడు. ఉంటే ఎలా ఉంటాడు? మరణాన్ని జయించిన వాడే ఉంటాడు. ఆ మరణాన్ని జయించిన వాడు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువు వారు. ఎందుకంటే మరణాన్ని ఎందుకు జయించాలంటే ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి భయపడేది ఏదైనా ఉందంటే మరణం మాత్రమే. ఆ మరణం గురించి డబ్బులు ఖర్చు పెడతారు, ఆ మరణం గురించి హాస్పిటల్కి వెళ్తారు, ఆ మరణం తప్పించడానికి రకరకాల ప్రయోగాలు చేస్తారు. కానీ ఎప్పటికైనా సరే ఆ మరణం యొక్క చేతిలో మనం చిక్కుపడిపోతాం ప్రియమైన దేవుని వాళ్ళారా. మరి ఆ మరణం తప్పించుకోవాలంటే మరణాన్ని జయించిన వాడిని మనం విశ్వసించాలి. ఆయనే యేసుక్రీస్తు ప్రభువు వారు. ఆయన నమ్ముకుంటే మరణం వచ్చినా, వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా, మరణమే మన కళ్ళ ముందు ఎదురైనా సరే ఆయన ఎలా అయితే ధైర్యంగా ఉన్నాడో అటువంటి ధైర్యాన్ని మనకిచ్చి మనల్ని మరలా పునరుద్ధానంలో మనల్ని లేపి ఆయనతో పాటు తీసుకెళ్ళిపోతారు. కనుక ప్రియమైన దేవుని వాళ్ళ మరలా ఒకసారి ఆలోచించండి, పునరాలోచన చేయండి. దేవుడు ఉన్నాడా అంటే ఉన్నాడు, ఆయన మరలా వస్తాడు. ఆయన వచ్చినప్పుడు మనమందరం కలిసి ఆయనతో పాటు వెళ్ళాలి అంటే మనము ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన యందు పరిశుద్ధులుగా నీతిమంతులుగా తీర్చబడి ఆయన కొరకు మనం బ్రతకగలిగినట్లయితే ఖచ్చితంగా మనం పరలోకానికి చేర్చుకుంటామని మనం చేసుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఎవరైతే